లతప్ప లతప్ప, ఏంటి అమ్మాయి జడుస్తుందా? ఇదిగో నేను చాలా దూరం నుంచి వచ్చాను లతప్ప. ఇదిగో ఇది ఇంచుకో, తొందరగా పిలువు. నలుపు నాణ్యం అని చెప్పు. ఆంటీ ఓయ్ బాబాయ్, తొందరగా పిలవండి, ఫీలింగ్స్కి రేజ్ అయిపోతున్నాయి.
నాగమల్లి కోనలోన నక్కింది లేటి కోన, నాగమల్లి కోనలోన నక్కింది లేటి కోన, ఎర్రేసి గురిచేసి పట్టాలేరా మామ, పట్టాలేరా మామ, నాగమల్లి కోనలోన నక్కింది లేటి కోన, ఎర్రేసి గురిచేసి పట్టాలేరా మామ, పట్టాలేరా. కళ్ళల్లో కైకుంది, ఒళ్ళంతా బిగువుంది,
అమ్మగారు అయ్యి బాబు, లైటింగ్ సురేష్ ఎక్కడున్నా తొందరగా రావాలి. ఏమన్నా లాక్కుపో.
ఒళ్ళంతా బిగువుంది, రెండిటిని కలిపామంటే నిన్ను వదులుకుంటుంది, రెండిటిని కలిపామంటే నిన్ను వదులుకుంటుంది. నాగమల్లి కోనలోన.
నువ్వు తప్పుకో, మా చెప్పలేదు పెడదాం.
ఏమిటి
ఏమిటి ఏమిటి ఆ ఆకారం చూడు ఎలా ఉన్నాడు, నాకొద్దు.
నల్లగా ఉన్నాడని నీ సందేహం? ఈ నలుపునే చూసావు, నా కాలంలో ఎలుగుడ్లు అంటే వాళ్ళని చూసావు, దొల్లించి పారేసావు అసలు. ఇది ఒక లెక్క ఏమిటి మనకి?
నువ్వు తప్పుకో, మా చెప్పలేదు పెడదాం.
ఈ ముండాగుడికి వచ్చింది నీ కోసం నా కోసమే.
నీకే.
వచ్చిన పని వాకిట్లోనే అయిపోయేటట్టు ఉంది ముండాగుడికి. ఇదిగో నేను అక్కడే ఉంటాను. ఎక్కువగా కానీ ఏమన్నా అంటే అమ్మా అని పిలువు. అమ్మాన్ని మింగొచ్చి మొండాగుడు కానీ అమ్మవారి జాతరలో ఏడపోతను కోసినట్టు పోయటమే. కానీ ఏం జరిగింది ఇంతలో?
పరీక్ష పెట్టావు, వస్తావా రావా నువ్వని.
అయ్యో ఎందుకు రాని వస్తానమ్మా, ఇక్కడే ఉంటానమ్మా.
నువ్వు వస్తావా రావా అని పరీక్ష పెట్టావు.
పాలకూరలో మొదలు పక్కనే తప్పుకున్నాడు, ఈ మొడ తప్పుకోవట్లేదు.
ఏమండోయ్ సుబ్బారావు గారు, అక్కడ ఏదో మా అమ్మ ఉంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే అబ్బా కాలు వదలపరేమండి.
ఏమండి, నా నాకెందుకు భయం భయంగా ఉందండి, కొత్త కొత్తగా ఉంది.
ఎందుకు? కొత్తగా ఉందా? మొత్తం నేను సెట్ చేస్తాను, మీరు అలా ఉండండి. నిన్ను కోరితెరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచు నన్ను దయచూడరా. నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచు దానవా దాసుడా నీపై హోటి మగదానవా దాసుడా నీపై హోటి మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని చేరి నన్నేలు బాబా. నిన్నే కోరితెరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచు నన్ను దయచూడరా. జాలి తలపకు జవరాలి పైన సుందరాకార సుకుమార, జాలి తలపకు జవరాలి పైన సుందరాకార సుకుమార, మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని అనురాగ కోరి మధుసూదన లాలన లాలన.
ఎక్కడో ఉన్నట్టుంది. Love you, love you.
నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచు నన్ను దయచూడరా.
మీరు ఆడవద్దు, పాడవద్దు, మీరు ఆడవద్దు, పాడవద్దు, మీరు ఆడవద్దు, పాడవద్దు. లోపల ఏదో చప్పుడు వచ్చింది.
ఎక్కడా మీకు ఎంత ఆనందంలో చప్పుడు కూడా వినపడిందా?
లోపల పెద్ద తొందరగా చూడండి, తొందరగా చూడండి.
ఆగండి నేను చూసొస్తా.
ఏమండి లోపల మీ రంగనాయకు వచ్చింది.
ఓరి దేవుడు, దాని ఇంట్లో పెట్టుకున్నారు అనుకుంటా నోటికి వచ్చినాడు వాగేజా. ఓ రక్త పోని మొహం వద్దులు కాదు. ఇప్పుడు ఎలాగో ఇప్పుడు ఎలాగో ఇప్పుడు ఎలాగ
చాలా ఊరుకోండి, అది మీ రంగనాయకు కాదు, ఏమీ కాదు, మా చెల్లెలు చిత్రండి.
హాస్యానికి హద్దు ఉండాలి. ఏ బుద్ధి ఉండకల్లా దానికి గుండె ధైర్యం గల ఉండే కాబట్టి సరిపోయింది. అదే అదురుకుంటూ పడితే పనేగా లాస్ట్ మీద అతను వారేవాడు.
ఎంత గుండె ధైర్యమో, కాళ్ళలో చెప్పులు ఇంకా చేతిలో పెట్టుకొని పుడుగు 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 అని పరుగులు పెట్టి పెద్ద ధైర్యవంతుడు. అమ్మా ఏమన్నాడు?
మయ్య ఉన్నాడో తెలుసా? అరే బుజ్జి, ఏ కాకిపిల్ల కాకి మధ్య what is that?
అరే కన్నా Nothing.
మిమ్మల్ని పిలవరంటే మీ అమ్మగారు చింతలు చింతపండు పులుసులు అని. ఆ రమ్మనండి మీ చాలా ఒకసారి.
ఏమండి సుబ్బారావు గారు, మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు, అదేమో మీ ముద్దుల మరదలు. మీరు పిలవండి ఒకసారి, పిలవండి.
నేనే పిలవనా? ఏ చిత్ర కమా, ఏది రాలేదుగా ఆయన ఇంకా మేము చేతిలో పెట్టలేదు.
ఏమిటి అలా కాదండి, అసలు అమ్మాయి రావాలంటే ఎంత హుషారు ఉండాలి, ఎంత జోష్ ఉండాలి.
డబ్బు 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 డబ్బు
నేను పిలుస్తాను, మీరు వినండి.
పిలవండి.
రామ్మ చిలకమ్మ, ప్రేమ మొలకమ్మ, అమ్మ చిలకమ్మ, ప్రేమ మొలకమ్మ, రావే నువ్వు ఏ చిత్ర రావే.
కమాన్.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం ముందుండి కరిగించింది, కరిగే నిండా చినుకై చినుకే చిటపట తాకింది, చిటపట తాకింది నా చిలక వాళ్ళ నా చిలక నువ్వే కావాలి, నా కాకినాడ కావాలి, అనురాగాల ముపయోగ. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం ఉంది కరిగించింది, కరిగే నిండా చినుకైంది, చినుకే చిటపట తాకింది నా చిలక వాళ్ళు నా చిలక నువ్వే కావాలి,
ఓహా, రంగుల రాణి రావే పంచకళ్యాణి.
వచ్చా.
బోడి కోసం ఓడి లేకుండా వచ్చేసింది మొన్న. రంభవరదలు రంజుగా ఉంది, అందమంతా ముందర ఉంది, సంబరానికి తయ్యని అంది, అందుకే ఏమి తొందర ఉంది. ఏ నా మీద పడ్డావంటే
అది కాదు బావగారు, అమ్మ లోపల తోసింది కదా, వచ్చి మీ మీద పడ్డా.
ఓహో, ఇలా వచ్చిందా? మీ అమ్మ తోస్తే నా మీద పడ్డావు, నా మీద పడితే పరుగు మీద పడ్డట్టే. మరి నేను తోస్తే మీ అమ్మ పడితే మజా లేదు.
అమ్మ మీద పడతా. ఏ
ఆ మైసూర్ సురేష్ గారి మీద పడు, ఎప్పుడు కావాలని వస్తాడు.
ఏమిటది?
రికార్డులు.
ఆయన మీద పడ్డారేమిటి అందరూ కలిపి?
చిత్ర, మీ అక్క నేను పక్క పక్కనంటే ఎలా ఉన్నావు?
అబ్బా, మీ ఇద్దరు అందం ఎంత బాగుందో చెప్పమంటారా? అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా బావా. అందమైన బావా, చందమామ లాంటి బావా, అందమైన బావా. హైదరాబాదులోన హైటెక్ సిటీ మాదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ. ఏమంటాయి బావగారు, అక్క ఏమో చాలా చాలా అందంగా ఉంది కదా,
నేను పవన్ కళ్యాణ్ గారు లాగా ఉన్నాను.
ఆశ
దొంగ తోటలో పెడతారు పిడతా.
సరే, మీరు చెప్పండి కరెక్ట్గా.
ఏమండి, ఏమి దాన్ని అడుగుతారు ఏమిటండి?
మీరు మీరు చెప్పండి.
దానికే తెలుసు మీ అందం. ఏ చిత్ర, అలా అనకూడదే, బావగారి కోపం వస్తుంది. ఆయన కోపం వస్తే మొత్తం తేడా వస్తుంది.
రెండు సంవత్సరాలు అనుభవించారు.
నా కళ్ళతో చూసి చెప్తాను, మీరు వినండి. నవమన్మధుడా, అతి సుందరుడా, నీ చేసిన ఈ ఘనుడు చెల్లి ఎవరింతగాడు ఇంటికి చెల్లి నా మనసును దోచాడు. శ్రీరాఘవుడా ప్రియ మాధవుడా, నీ తలచిన ఈ ఘనుడు చెల్లి ఎవరింతగాడు ఇంటికి చెల్లి నా మనసును దోచాడు. నోరు వెచ్చని ఊపిరే రేయి ఏనుగులూగగా తొలి ముద్దు చిందెనే. నాటి మాటు సైగలతో వీణంత తీయగా నన్ను కౌగిలించెనే. రాగానే కౌగిలించాడే, ప్రతి రాగానే శృతి చేశాడే, అధరాలతోని శుభలేఖ రాసి మరి అది చెల్లి ఎవరింతగాడు ఇంటికి నా మనసు దోచాడు. శ్రీమాధవుడా ప్రియమాధవుడా, నీ తలచిన ఈ చెల్లి ఎవడే ఎర్రోడు?
అక్క
చిత్ర, నాది నాకు కనపడదు కదా.
ఓయ్ బాబాయ్ ఏంటది?
ఏంటి అందం అర్థం ఉండేవాడు.
అమ్మద్దం పట్టుకొస్తా.
ఆగు, ఎవరు అర్థం చేస్తా?
అమ్మద్దం పెద్దద్దాం.
మీ అమ్మతో పెద్దమే. మీ అమ్మతో మన ముగ్గురు కాదు, కూనవరం మొత్తం కనపడుద్ది. మీ అమ్మతో వద్దు.
ఉంది నా డబ్బులు ముచ్చేద్దాం. నా పట్టుకొస్తున్నా
ఆగు, బుల్లెద్దరం మొత్తం కనపడదు, మోకాళ్ళ వరకే కనపడతాను. ఈ అమ్మ అభిమానం.
అక్క చూడద్దా.
అబ్బా అందగాడా, నీ అందానికి సరిపడే అద్దాలు నా గది నిండా ఉన్నాయి, వస్తారా? ఆ ఏమండోయ్, మీరు నా గదిలో అద్దంలో మీ అందం చూసుకునే సమయానికి నేను ఎలా ముస్తాబై ఉంటానో చెప్పనా?
చెప్పండి.
పట్టు సీరే కట్టుకున్నా, కట్టుకున్నా కట్టుకున్నా, చుట్టుకున్నా, చుట్టుకున్నా, ముట్టుకు బుట్టను చుట్టుకున్నా, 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 మంచి బుట్టను చుట్టుకున్నా, ముట్టుకున్నా చుట్టుకున్నా, రెండు చేతులు ముస్తాబునా,
ఏయ్!
నేను వెళ్ళి వెళ్ళి శివ శివ ముస్తాబునైతా.